మనది ఏందో మా అందరు అయిపోయినాకనే మనకు వచ్చంటాయి, నాకు అర్థం కాదు పనులు. ఆషాఢ మాసం అందరూ మొదట్లోనే పెట్టేసుకుంటే మనం అయిపోయి ముందర పెట్టుకుంటాం గోరింటాకుని. కానీ ఇది భలే వండుతుంది, ఎర్ర వండుతుంది ఆకు. చిన్నప్పటి నుంచి ఉంది మా చెట్టు ఇది. ఇంత నా జోలో కొంచెం ఉంది ఆకు,
అట్లా గుడ్డలో పెట్టుకున్నా చేస్తావు చూడు ఇది.
పెట్టుకుంటా.
ఇంత కోసుకొచ్చినారు, ఇంకా కోయాలన్నా కొమ్మలు తీసుకొచ్చినారు.
కరువు
రబ్బా నిజంగా.
ఏం పని చేసినా అట్టనే ఉండాలా.
కొంత పెట్టవా? కొంత పెట్టవు.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో రోజు చెప్తున్నాను కాకుండా నా కోసం దయచేసి మీ పెద్ద మనసు చేసుకొని ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అలా లైక్ చేయడం వలన ఏంటంటే కొంచెం మందికి వెళ్ళే వీడియో అనేది చాలా మంది వరకు వెళ్తుంది. అలాగే కొంచెం మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందుకు షేర్ చేసినట్టయితే కనుక మన వీడియో కూడా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి రెండు రోజులు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే Friday night and Saturday morning రెండు కలిపి షూట్ చేసిన వ్లాగ్ ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, గోరింటాకు అయితే మిక్సీ పడుతున్నా అనమాట. మామూలుగా అయితే అందరూ ఆషాఢ మాసం స్టార్టింగ్లో పెట్టుకుంటారు, మేము ఎండింగ్లో పెట్టుకుంటున్నాము. బట్ అంటే అదొక అందం అనమాట. అందమానో ఏమో తెలియదు కానీ గోరింటాకు అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మా అమ్మ ఏంటంటే పండగ వచ్చిందంటే చాలు ప్రతి పండక్కి రెండు కాళ్ళకి చేతులకి పెట్టి మరి కవర్లు కట్టి పడుకోబెట్టేది నన్ను మా తమ్ముడిని. ఆ మెమొరీస్ మొత్తం నాకు ఇప్పుడు ఇలా గుర్తొచ్చేస్తున్నాయి అనమాట. మా పిల్లలకి ఇద్దరికి నేను పెడుతూ ఉంటే same to same as it is మా అమ్మ కూడా ఇంతే తెలుసా. ఏదైనా పండగ వచ్చిందంటే చాలు ఇంకా నేనన్నా నైట్ వీళ్ళకి అన్నం తినిపించి మరీ పెట్టాను, కానీ మా అమ్మ అయితే అలా కూడా కాదు, పడుకొని నిద్రపోతామనో ఏమో కానీ పొద్దుండగానే పెట్టేసి మా అమ్మనే అన్నం తినిపిస్తుంది మాకు. ఎందుకు నాకు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా మా అమ్మ అలానే చేసేది. బట్ నేనైతే మా నక్షత్రకి వరుణ్కి చాలా రేర్గా పెడతాను. ఈ మధ్య ఇంకా ఎందుకో మొన్న చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయినాం అనమాట నేను మా అమ్మ. వెళ్ళాలి, గోరింటాకు మొత్తం దండిగా తెచ్చుకోవాలి, అందరం కాళ్ళకి చేతులకి మొత్తం పెట్టుకోవాలనిపించింది. ఇంకా ఇంటిల్లి పాది ఒక మా తమ్ముడిని పక్కన పడేసి అందరం పెట్టేసుకున్నాం. వాడిని ఎందుకు పక్కన పడేసామంటే వాడు మా దగ్గర లేడు ఆ టైంలో. వాడు మా పా అదే మా ఓన్ హౌస్ దగ్గర వెళ్ళి పడుకుంటాడు నైట్ టైం అక్కడే, అందుకనేసి వాడిని స్కిప్ చేసేసామన్నమాట. ఇక్కడ నైట్ టైం అయితే లెవెన్ అవుతుంది దగ్గర దగ్గర. మా పిచ్చి చూసినారు ఎలా ఉందో, పిల్లలేమో నిద్రపోయినారు. దీనికి రెండు కాళ్ళకి పెట్టేసి చేతికి పెట్టేశాను. ఇంకా నయం మా బుడ్డదైతే రెండు కాళ్ళకి రెండు చేతులకి పెట్టమనింది. అబ్బా గోక్కోవడానికి కూడా ఉండదమ్మా నీకు ఇంకా అని చెప్పి ఒక్క చేయికే పెట్టాను అనమాట. కానీ మా బుడ్డదానికి భలే వండిందబ్బా గోరింటాకైతే.
బట్ ఇంత కష్టపడి నేను గోరింటాకులో ఏమేమి వేసాను అంటే, ఆకు తొడిమేలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మన తమలపాకు పైన తొట్టిమేల ఏవో అంటారు, అవి కాడలు ఉంటాయి కదా, ఆ కాడల్ని తుంచి ఒక ఆరేడు దాకా వేసి ఉంటాను. అలాగే నిమ్మకాయలు మాత్రం బలంగా పోసిన గోరింటాకులో చాలా బాగా పండింది. అందరం పెట్టేసుకున్నాము ఇంట్లో మొత్తం కూడా. మా వరుణ్కి అయితే పాపము ఫుల్గా ఫీవర్ వచ్చేసింది ఆ రోజు నైటే. అదేందో నాకు అర్థం కాలే, చలి జ్వరం ఫుల్ వచ్చేసింది వాడికి నైట్ అంతా. సరే అనేసి ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ ఫస్ట్ అయితే ఇల్లు వాకిలి మొత్తం శుభ్రం చేశాను అనమాట. అన్నీ కడిగేసి ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా తర్వాత మా వరుణ్ గారిని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. నేను ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా వీడియో అయితే కనుక మీరు ఒరిజినల్ వాయిస్తో చూడండి, అప్పుడు మీకు కూడా చాలా బాగుంటుంది. అంటే ఒరిజినల్ వాయిస్తో చూసేదానికి వాయిస్ ఓవర్ ఇస్తే చూసేదానికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే నా కోసం వీడియోకి అయితే ఒక్క చిన్న లైక్ కొట్టండి అబ్బా, అంతకు మించి ఇంకేం కోరుకోను. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
పెట్టినావా?
నీ అది వరుణ్, నీ చేయి చూపి, నీ చేయి పెట్టుమా, నీ చేయి పెట్టు, నీ చేయి పెట్టు నక్షత్ర, ఆ చెయ్యి చూపి. అయ్యి మా నక్షత్ర అయితే పడుకునేప్పుడు పిసికేసింది చెయ్యిని, అందుకే అంత అయిపోయింది.
నాకు మా
నీకు బాగా పండింది నాన్న, నువ్వు బాగా ఉంచుకున్నావు రాత్రి అంతా. సర్లే నేను బండలు చూస్తుంది గబగబా. ఓకే, ఏదో జస్ట్ సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే అలా గీసేసాను. ఇంకా చెయ్యి అంత శుద్ధి అయిపోయింది. చిన్న అజ్జుడు నేను వేసిన ముగ్గులో వచ్చి తెచ్చాను ఇక్కడ కూర్చొని. ఏంది మో శుద్ర పూజ చేస్తున్నాడు కూర్చొని ముగ్గులు ఏమంటే? చాక్ పీస్ లేదు, జస్ట్ అలా శుద్ధతో వేసాను అనమాట. అయిపోయింది, సింపుల్. పెట్టుకో, దండం పెట్టుకో సామికి, దండం పెట్టుకో సామికి. ఈరోజు వరుణ్ గారికి జ్వరం వస్తుందని నేను కూడా స్కూల్ పోవాలని. అమ్మ సామిది అది తినకూడదు, సామికి పెట్టిన ప్రసాదం. నీకు కావాలనా? ఇంట్లో తినిపో, ఇంట్లో తినిపో, సామి కాడ తినకూడదు. Just Saturday vlog. ఇంట్లో దీపం అయితే పెట్టేశాను, ఇల్లంతా కూడా దీపం పెట్టేశాను. ఇంకా మొత్తం అంతా పొగ పట్టేసుకుంది. ఇంకా మా మమ్మీ రెడీ అయిపోతే ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే కనుక టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫస్ట్ అయితే గుడికి వెళ్ళేసిన తర్వాత వరుణ్ హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళాలి. వ్లాగ్ మొత్తం కూడా నేను షూట్ చేశాను. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ సిక్స్టీన్ మినిట్స్ ఈజీగా ఉంది వీడియో అయితే కనుక. మ్యాక్సిమం అంతా పెట్టడానికి ట్రై చేస్తాను నేనైతే కనుక, ఎక్కడ స్కిప్ చేయను. అలాగని ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టడానికి పెట్టకుండా వీడియో మొత్తం కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తా. బట్ ఎక్కడైనా కొంచెం ల్యాగ్ అనిపించిన దగ్గర అయితే కొంచెం ఫాస్ట్ చేస్తాను. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే కనుక ఒక అక్క కామెంట్ చేశారు డ్రైవింగ్లో షూట్ చేయొద్దు అని. నా అది చేయకూడదు నాకు తెలుసు, బట్ నాకు చేసేవాళ్ళు ఎవరు అంటే వీడియో తీయడానికి వేరే ఆప్షన్ లేదు కాబట్టి జస్ట్ ఒక చిన్న క్లిప్ తీసుకుంటాను. బట్ చాలా కేర్ఫుల్గానే ఉంటాను, భయపడొద్దు, ఎందుకంటే నాకు కూడా భయమే, కానీ కొంచెం కేర్ఫుల్గానే తీస్తాను. ఓకే, ఇప్పుడు మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
ఆర్లు గుడికి వచ్చంట, కనీసం ఒక్క రెండు సార్లు రెండు అట్టి పనులు దానికి మత్తుకుంటుంది ప్రసాదానికి. ఎప్పుడు వచ్చినా అద్ర భద్ర అద్ర భద్ర అవుతుంది పనులు మనకు. పా
పూలు ఇదిగో మందారం పూలు తెచ్చినారా
అమ్మయ్యా, ఈరోజు ఎవరో చేసినారమ్మా పూజ. మొన్న నేను వచ్చినప్పుడు ఎవరు పూజ చేయలే. శుక్రవారం గురువారం నా పొద్దు. బా మనం వచ్చేలో ప్రదక్షిణలు చేస్తున్నాడే పిల్లోడు. ముందు తిరిగి రావాలా?
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే నేను చేసింది రైట్ హ్యాండ్తోనే పెట్టాను ఆ పువ్వుల్ని. బట్ ఇక్కడ ఏంటంటే నేను ఫోన్ని సెల్ఫ్ క్యామ్ పెట్టాను అనమాట. సో దానివల్ల ఏంటంటే మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది.
ఏం లేదు, జస్ట్ ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నా. మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో పూజలు చేస్తారా అది ఇది అని క్వశ్చన్స్ వేస్తారు కదా, సో దానికోసం నేను ముందే క్లారిటీ ఇస్తున్నా. వీడియో తీయడానికి నా దగ్గర సెల్ఫ్ ఏం లేదు, ట్రైపాడ్ లాంటిది ఏం లేదు కాబట్టి ఆ కటంజినంకే ఫో ఫోన్ని అట్లా పెట్టేసి జస్ట్ ఒక చిన్న వీడియో షూట్ చేశాను. ఫ్రంట్ క్యామ్ పెట్టడం వల్ల ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో చేసిన విధంగా కనిపిస్తుంది అనమాట. బట్ నేను చేసింది అయితే రైట్ హ్యాండ్తోనే. ఓకే
స్వామి తొందర నా జ్వరం తగ్గిపోవాలి స్వామి అని ముక్కుకో, సరేనా? ఇంకా బాబా అబ్బా, ఏ కాలంలో వీళ్ళిద్దరు దయ్యాలు రా నాయన వీళ్ళిద్దరు. వారింగా బాయ్. తీయాకు వద్దు, బాయ్. అందరు బాయ్ చెప్పండి. ఇంకా అట్ట కాదు, ఇట్లా పోవాలి. అన్న హాస్పిటల్ తీసుకోవాలా, అన్నకి హాస్పిటల్ తీసుకోవాలి. అన్నని అన్నకు సుధపియాలి. పదకొండున్నర పదకొండున్నర ఈజీగా. ఏం కావాలా? వీళ్ళ కూర్చుంటావా? ఇప్పుడు ఆవులో కూర్చోవాలనా? అద్దు అవకాడికో అవకాడికో. వానికి తినిపిస్తానని దాని బాధ. నాకు తినిపించకుండా వానికి పెడుతుంది అని దానికి ఎట్ట. వానికంటే పానం బాగాలేదు కాబట్టి తినిపించను. నీకేమైంది గుండమ్మా? వేయించుకుంటావా? చేతికి వద్దు నాన్న, వెనకాల వేయించుకుందులే. అది ఇంజక్షన్ బ్లడ్ టెస్ట్ కాదు నాన్న, బ్లడ్ టెస్ట్ అయితే ఇక్కడ చేస్తారు, ఇంజక్షన్ ఇక్కడే వేయించుకోవాలి. ఎప్పుడు చేతులకే వేయించుకుంటట.
ఏడ తగిలించుకోవాలా? ఏడ శీలం లేదు, ఏడ చూపి వచ్చి మన శీలం అంటారు.
చూపిపో.
ఓకే, ఇక్కడైతే మా వరుణ్ గాడికి పాలపాయసం తినాలనిపిస్తుందంట. పాలపాయసం చేసి పెట్టవా అని అడిగాడు పాపం బిడ్డ. పాపం ఒక్క రోజుకి మా చిట్టల్లు మొహం అంతా పీరుకుపోయింది అంతా జ్వరానికి. ఒక్క రోజుకి డల్ అయిపోయినాడు. ఇక్కడ పాలైతే పెట్టేశాను, నాకైతే టీ పెట్టుకున్నాను. ఇక్కడేమో సేమియాలు అనమాట. ఇవి పేనీలు, బ్రౌన్ సేమియా, చాలా బాగుంటాయి పాయసం అయితే కనుక. గోరింటాకు నల్లగా అయిపోయింది. ఓకే, నెయ్యి కూడా ఉంది. సో కొంచెం నెయ్యి వేసేసి, ఇవి ఆల్రెడీ రోస్ట్ చేసినవి కాబట్టి నేను రోస్ట్ చేయట్లేదు, ఇంకా నెయ్యి కొంచెం తినేటప్పుడు వేసేస్తే సరిపోతుంది. ఇక్కడైతే పాలు కాగుతున్నాయి. నా టీ పెట్టి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక వీడియోకి చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫ్రీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియో మేము ముందుకు వచ్చేస్తా. బాయ్.